మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
అత్తనే అవ్వ ఇక అత్తనే అన్నది.
ఏనాడు ఒక్కరోజు కూడా నాకు అవ్వలేక సాధింది.
Welcome to Suman T V. Manakondur నియోజకవర్గం శంకరపట్నం మండలం ఎరడబెల్లికి చెందిన లాస్య నిన్న అనుమానాస్పదంగా ఉరిపెట్టుకొని వాళ్ళ ఇంట్లో చనిపోవడం జరిగింది. ఒక పద్నాలుగు నెలల పాప, ముక్కుపచ్చలారని ఒక పాప పసిగుడ్డును ఆమె అక్కడ వదిలిపెట్టి ఈ ఉరిపెట్టుకొని చనిపోవడం జరిగింది. అసలు ఏం జరిగింది వారి కుటుంబ సభ్యులను అడిగి తెలుసుకుందాం. లాస్య తల్లిగారు సుజాత మనతో ఉన్నారు. వారిని అడిగి ఈ సంఘటనలకు అసలు కారణం ఏంటి తెలుసుకుందాం. అమ్మ చెప్పండి, మీకు ఎంతమంది పిల్లలు?
ఒక కొడుకు ఒక బిడ్డనే.
ఒక కొడుకు ఒక బిడ్డ.
నా కొడుకు ఒక కొడుకు బిడ్డ, నా బిడ్డకి బిడ్డనే.
ఈ బిడ్డకు ఒక చిన్న పాప. ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అవుతుంది పెళ్లి చేసి?
పెళ్లి చేసా, ఎనిమిది నడుతాయి.
ఎనిమిది సంవత్సరాలు అవుతుంది.
ఇప్పుడు నాడు వెళ్ళింది.
అంటే చాలా రోజులకు కాన్పయిందా?
లేట్గానే అయింది, లేట్గానే.
మరి ఎట్లుండే మీ బిడ్డ? ఎట్లుండే? ఏమన్నా గొడవలు జరిగినాయా? అసలు ఎందుకు ఇట్లా జరగడానికి కారణం ఏంటిది?
మాకు ఏం చెప్పలే. నా బిడ్డ తెలివి కలదని భారం కొద్దున్నా. ఎవరు ఫోన్ రోజు మాట్లాడింది ఒకరోజు, మీ ఆమె చేయలే, మేము కూడా చేయలే. రోజు మాట్లాడింది ఫోను.
నిన్న మాట్లాడిందా నీతోటి?
నిన్న మాట్లాడలే, నిన్న మాట్లాడలే.
ఈ మధ్యలో ఎప్పుడైనా మీ ఇంటికి వచ్చిందా మీ బిడ్డ?
మొన్ననే వచ్చింది.
మొన్ననే వచ్చిందా?
పది రోజులు అయిపోతుంది కావచ్చు అంతే, బాగా రోజులు అయితలేదని మళ్ళీ వస్తా అన్నది. రా బిడ్డ ఇంకా అంటే దేనికి ఆదివారం పెట్టితారో ఇల్లు దులుపుతా, ఇద్దరం కలిసి దులుపుతా, నాకు ఒక్కదానికి కాదు ఆయనకు ఒక్కదానికి కాదు అన్నాడు. లేకపోతే ఇవ ఆదివారం రా బిడ్డ అన్నా నేను. అంటే దేని పెట్టకుంటే అత్త అన్నది. ఇంకేనాడు అత్తయ్య బిడ్డ అత్త అంటే ఇల్లు మా ఇంటికాడ మా అత్త చచ్చిపోయినాడు, అది మంచిగా అన్ని ఉన్నావు ఎక్కువ అన్న. అత్తనే అవ్వ ఇక అత్తనే అన్నది. ఇంకంతే ఇక రోజు మాట్లాడింది ఫోన్లో, వాళ్ళ బిడ్డ మాట్లాడింది.
తెలియదు మాకు.
గంతే. నాతో ఒక్కరోజు ఏమని చెప్పలే, ఏమని చెప్పలే.
ఏమైందో మాకు.
కానుపు కానప్పుడల్లా ఆరేళ్ళ అర్ధానికి అయింది కానుపు. పుట్టే వరకు ఏడైంది, ఇప్పుడు సంవత్సరం పిల్ల అయింది.
లాస్య తండ్రి రవి మనతో ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. ఏమైంది అసలు మీ బిడ్డ ఇట్లా చేసుకుంటుందని అసలు?
నా బిడ్డ నాకు చెప్పలేదు. నా బిడ్డ మూడు రోజుల కింద ఫోన్ చేస్తే అవ్వకే ఇచ్చింది. ఏంది బిడ్డ అంటే, బిడ్డ నీకు చెప్పగాని బిడ్డ నీతో చెప్తే నువ్వు కొట్ట కొట్ట పోతావు, ఆయన ఏమ నీకు చెప్పనన్నది బిడ్డ, ఎప్పుడు గొడవలే అన్నది నా బిడ్డ. నా బిడ్డ నా బిడ్డ కొట్టి చంపిండు అనుకున్నా కానీ కొట్టే చంపిండు కానీ ఇంకో మాట అయితే లేదు బిడ్డ.
అంత తీసిండు, ఊరికి పెట్టి చంపిండు నా బిడ్డని, నా బిడ్డని. మూడు రోజుల తర్వాత ఫోన్ చేసిన, మొన్న పొద్దుకి ఫోన్ చేయలేను బిడ్డ. నా సౌందర్య, నా మనరాలు పేరు సౌందర్య రోజు పెట్టుకున్నా బిడ్డ. నీ బిడ్డ ఎట్లున్నదంటే బిడ్డ, ఈ ఆట ఆట పాటలాడుతుంది కాదు బిడ్డ. బాబు గట్టెట్లందన్న బిడ్డ, ఆ పోరొత్తంది ఆయన వస్తాను ఇక్కడ చేసింది బిడ్డ. మళ్ళీ వచ్చినాక ఫోన్ చేసింది నా బిడ్డ, మళ్ళా బగి అన్నది కాదు బిడ్డ. నా బిడ్డ ఏందే ఇట్లా అంటున్నా బిడ్డ, నన్ను గడిగా తెలుసానన్నది బిడ్డ. నేనట్టుగా సంబరంగా కలుగుతాను నా బిడ్డ అనుకున్నా కాదు బిడ్డ. నా బిడ్డని చేసిండు బిడ్డ, నా బిడ్డ.
అన్నగారు మనతో ఉన్నారు. ఒక్కగానొక్క చెల్లె, ఎంతో గారాబంగా పెంచుకొని ఒక అయ్యే ఇంటికి ఇచ్చాను. ఆ ఇన్ని రోజుల తర్వాతనైనా ఆమె కడుపులో ఒక కాయ కాసింది, ఒక పండంటి బిడ్డకు జన్మనిచ్చింది. అంత సంతోషంగా ఉన్న మూమెంట్లో మా చెల్లి ఇలా చేసుకుంటుందని నేను ఊహించలేదని ఆయన బాధపడుతున్నాడు. ఆయన అడిగి వివరాలు తెలుసుకుందాం.
మాకు ఏమైంది చెప్పలే. మొన్నే బర్త్డే చేసింది. ఏడితే అన్న బంగారం పెట్టువాడి తులం బంగారం కొంటే బట్టలకు ప్రైజ్ అంటే ఇరవై వేలు ఇచ్చి నాకు కనీసం నాకు ఏమైందని చెప్పలే. రెండు రోజుల ముందర ఫోన్ చేసి నాకు తిరుపతి అలాంటి ఇస్తారా అని చెప్పిన, నాకు కనీసం ఏమైనా లొల్లైందని చెప్పలే, ఏం చెప్పలే. ఫోన్ కూడా చేయలే, నేను లేననుకున్నా. నాకు ఒక్క మాట నన్ను చెప్పలే. నాకు బాగా కొట్టినా చెప్పలే, తిట్టినా చెప్పలే, ఏమైందో చెప్పలే. మీ ఎవరు లేదనుకున్నా ఏమనుకున్నా. ఏనాడు ఒక్క రోజు కూడా నాకు అవ్వలెక్క సాధింది, మా అవ్వలెక్క సాధింది. మా అవ్వ మంచిగా లేకపోతే మమ్మల్ని అందరూ రాదు. కనీసం నాకు పోవాలనే అన్నా. ఏం లొల్లైందని చెప్పలే, ఏం చెప్పలే. నాకు ఏదైనా చెప్తే నేనేమైనా చేస్తా కానీ చెప్పకుండా చేయకుండా గిట్ల ఎందుకు చేసుకున్నది కూడా నాకు తెలియదు. కోడలు పట్టుకొని మొగ అన్నది ఉండే.
లాస్య భర్త పరశురాములు మనతో ఉన్నారు. ఆ రోజు ఏం జరిగింది? ఏమన్నా గొడవ అట్లాంటిది ఏమన్నా జరిగిందా? అసలు వాళ్ళ కుటుంబ పరిస్థితి ఏంది? వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి పరశురాములు గారు, మీ భార్య ఈ విధంగా చేసుకోవడానికి కారణం ఏంది? ఇంత హఠాత్ నిర్ణయానికి?
మేము ఎనిమిది సంవత్సరాలు పెళ్ళయింది, మంచిగానే కలిసి బతికినాం.
వేరుగానే బతుకుతున్నాం. మా అమ్మ నాన్న నాతోనే ఉంటారు. చిన్న చిన్న గొడవలకు ఆమె మనస్తాపం చెందింది. ఇన్ని సంవత్సరాలు సర్దుకపోయినాం. ఆమె అన్న కూడా మా అమ్మ నాన్న చిన్న చిన్న బాధలకే లోపల పెట్టుకొని ఈ విధంగా జరిగింది. నాకు కూడా ఏం చెప్పలేదు. నైట్ చెప్పింది. చెప్తే చిన్నదే విషయం కదా, సర్దుకపోవాలి, ఊడ్చే కాడ పిల్లలను తీసుకునే కాడ నువ్వు ఉన్నప్పుడే కొడుకున్నప్పుడే నాకు ఇత్తుర్రు, మా కోడలు ఇస్తలేదు అని చిన్న చిన్న మనస్తార్థాలు పెట్టుకోవడం, వాళ్ళు వాళ్ళు మాట్లాడుకోవడం. నేను పొద్దున ఐదు గంటలకు వ్యవసాయం చేస్తా పోయినా తొమ్మిది గంటలకు వచ్చే వరకు వాళ్ళు వీళ్ళు ఫోన్ చేసి చెప్పడం జరిగింది.
కుటుంబంలో చిన్నపాటి గొడవలు అనేటివి సహజం. వాస్తవానికి అక్కడ ఏం జరిగిందో ఎవరికి తెలియదు. ముక్కు పచ్చలారని ఒక పద్నాలుగు నెలల పసిపాప, ఆ పాపను మంచంపై పడుకోబెట్టి ఆ తల్లి ఎట్లాంటి అగాత్యానికి ఒడిగట్టడం జరిగింది. వాళ్ళ తల్లిదండ్రులకు శోకాన్ని మిగిల్చింది. అలాగే వారి యొక్క అత్తగారి కుటుంబానికి కూడా ఈ విషయం ఇబ్బందికరమైన పరిస్థితే. ఆ పసిగుడ్డు ఆ తల్లి అనేది కూడా తెలియకుండా పాపం ఆ పసిగుడ్డు ఉన్న పరిస్థితి ఉంది. ఆ ఇకనైనా ఇట్లాంటి క్షణిక ఆవేశాలకు లోను కాకుండా మన సమస్యలు వచ్చినప్పుడు కుటుంబ సభ్యులకు చెప్పుకొని ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. కెమెరామెన్ శేఖర్తో శ్రీధర్, sumantv.
అత్తనే అవ్వ ఇక అత్తనే అన్నది.
ఏనాడు ఒక్కరోజు కూడా నాకు అవ్వలేక సాధింది.
మా అమ్మ నాన్న చిన్న చిన్న బాధలకే లోపల పెట్టుకొని ఈ విధంగా జరిగింది.